స్నేహితులుగా మారిన సింహం మరియు పులి. అడవిలోని ఒక గుహలో సింహం నివాసం ఉంటుంది. అడవిలో తిరుగుతూ ఆహారం తెచ్చుకొని గుహలో దాచుకుంటుంది. ఎవరికీ కూడా సహాయం చేసేది కాదు. నిత్యం స్వార్థంతో ఆలోచిస్తూ ఉంటుంది. ఒకరోజు అడవి నుంచి ఆహారం తెచ్చుకొని గుహలో దాచి ఉంటుంది. <laughs> నా గుహ అద్భుతంగా ఉంది. బోలెడంత ఆహారం ఉంది. ఇక నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంతలోనే మరో అడవి నుంచి ఒక పులి ఆహారం కోసం వెతుక్కుంటూ సింహం గుహ వద్దకొస్తుంది.
మిత్రమా, మిత్రమా,
ఎవరు నువ్వు? నా గుహ వద్దకి ఎందుకొచ్చావు?
మిత్రమా, నాకు ఇద్దరు చిన్నపిల్లలున్నారు. రెండు రోజులుగా ఆహారం లేదు. అడవిలో ఎంత వెతికినా సరే ఆహారం దొరకట్లేదు. నా పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. నీ వద్ద ఆహారం ఉంటే కొంచెం ఇవ్వు మిత్రమా.
<laughs> నా వద్ద బోలెడంత ఆహారం ఉంది, కానీ నేను ఇవ్వనే ఇవ్వను. నేను చాలా ముందు చూపుతూ ఉంటాను. వెంటనే వెళ్ళిపో.
అయ్యో, అలా అనకండి. నాకు ఆహారం లేకపోయినా పర్వాలేదు, నా పిల్లలకైనా కొంచెం ఇవ్వండి.
నువ్వేమైనా పిచ్చిదానివా? నేను ఇవ్వనని చెప్పాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సింహం చెప్పగానే పులి బాధపడుతూ అక్కడి నుంచి తన పిల్లల వద్దకు వెళ్ళిపోతుంది.
అమ్మా, ఆహారం తేలేదా? ఆకలిగా ఉందమ్మా. నన్ను క్షమించండి, అడవంతా వెతికినా సరే ఆహారం దొరకలేదు పిల్లలు. ఒక గుహలో నివాసం ఉంటున్న సింహం వద్ద బోలెడంత ఆహారం ఉంది, కానీ మనకివ్వమంటే ఇవ్వడం లేదు. మీరేం బాధపడకండి, ఎలాగైనా మీకు మంచి ఆహారం తీసుకుని వస్తాను
అంటూ ఆ పులి మళ్ళీ బయలుదేరుతుంది. అయితే గుహలో నుంచి సింహం బయటకు వెళ్ళిన తర్వాత ఒక మాయాశక్తి ప్రత్యక్షమవుతుంది.
ఈ సింహం దాచుకున్న ఆహారాన్నంతా నేనే తినేస్తాను.
అంటూ ఆహారాన్ని తినేసి మాయమైపోతుంది. ఆ తర్వాత అడవి నుంచి సింహం తిరిగొచ్చి చూస్తే దాచుకున్న ఆహారం కనిపించదు. అయ్యయ్యో, నేను దాచుకున్న ఆహారం అంతా ఏమైంది? ఎవరు తిన్నారు? ఇదంతా కూడా ఆ పులి చేసిన పని. నా ఆహారాన్నంతా ఆ పులి తీసుకెళ్ళింది. వెంటనే వెళ్ళి దాన్ని అంతు చూస్తాను అంటూ కోపంతో బయలుదేరుతుంది. పులిని వెతుకుతూ ఉండగా ఒకచోట తన ఇద్దరు పిల్లలతో పులి కనిపిస్తుంది. వాటి వద్ద కొంత ఆహారం ఉంటుంది. ఏయ్ పులి, నా ఆహారాన్నంతా దొంగిలించి నీ పిల్లలకి తినిపిస్తున్నావా? ఎంత ధైర్యం నీకు! ఇక్కడే నీతో పాటు నీ పిల్లల్ని కూడా అంతం చేస్తాను.
మిత్రమా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నీ ఆహారాన్ని నేను దొంగలించలేదు. ఎవరు తీసుకెళ్లారో నాకు తెలీదు మిత్రమా.
నువ్వే దొంగిలించావు, నాకంతా తెలుసు అంటూ సింహం పులిపై దాడికి దిగుతుంది.
పులిని గాయపరిచి వెళ్తుంది. ఆ తర్వాత పులిపిల్ల ఇలా అంటుంది,
అమ్మా, నువ్వు దొంగతనం చేసావా? దొంగిలించి తీసుకొచ్చిన ఆహారమే మాకొద్దు. అయ్యో, మీరు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను ఎంతో కష్టపడి ఆహారం తీసుకొచ్చాను, నన్ను నమ్మండి. మమ్మల్ని క్షమించండి అమ్మా, నువ్వెప్పుడూ కూడా తప్పుడు పనులు చేయవు.
అయితే గుహ వద్దకు తిరిగొచ్చిన సింహం ఇలా అనుకుంటుంది, అమ్మో, ఎవర్నీ నమ్మొద్దు. ఇక నుంచి ఈ గుహలో ఆహారం దాచుకోను. ఎక్కడ దొరికితే అక్కడే తినేసొస్తాను. చాలా ఆకలిగా ఉంది అంటూ ఆహారం కోసం బయలుదేరుతుంది సింహం. ఎంత వెతికినా సింహానికి ఆహారం దొరకదు. ఇలా రెండు మూడు రోజులైనా సరే ఆహారం దొరక్కపోవటంతో నీరసించి గుహ వద్దే ఉండిపోతుంది. అయ్యో, నా వద్ద ఆహారం ఉన్నప్పుడు ఎవరికీ సహాయం చేయకపోతిని, అందుకే నాకు కూడా ఎవరూ సహాయం చేయటం లేదు అంటూ బాధపడుతూ ఉండగా తన ఇద్దరు పిల్లల్ని కొంత ఆహారాన్ని తీసుకుని పులి వస్తుంది. దాన్ని చూసి సింహానికి కోపం వస్తుంది. ఏయ్ దొంగ పులి, మళ్ళీ ఎందుకొచ్చావు?
మిత్రమా, నువ్వు నాపై దాడి చేసి నన్ను గాయపరిచినా నేను బాధపడడం లేదు. కానీ నేను మాత్రం దొంగతనం చేయలేదు. ఎప్పటికైనా నన్ను నమ్ము. ఏం జరిగిందో నాకు తెలియదు మిత్రమా. ఇదిగో నీకోసం ఆహారం తీసుకుని వచ్చాను, తిను. మా అమ్మ చాలా మంచిది, మమ్మల్ని నమ్మండి. మీకోసం తీసుకొచ్చిన ఆహారం తీసుకొని తినండి.
ఇంతలోనే గుహలో మాయాశక్తి ప్రత్యక్షమై ఇలా అంటుంది,
నువ్వు ఆహారం తీసుకురావడం లేదు, ఇక నేను ఈ గుహలోనే ఉండను.
అంటూ అక్కడి నుంచి మాయమై వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సింహం ఇలా అంటుంది, అంటే ఈ మాయాశక్తి నా ఆహారాన్ని తినిందా? మిత్రమా, నన్ను క్షమించు, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇక నుంచి మనందరం హాయిగా కలిసిమెలిసి ఉందాం.
అలాగే మిత్రమా, మనందరం సంతోషంగా ఉందాం.
తొందరపాటుతో ఇతరుల్ని నిందించవద్దని, ఇతరులతో కలిసిమెలిసి ఉండాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. చమత్కార ఏనుగు, అహంకారి సింహం. అనగనగా ఒక అడవిలో ఒక అహంకారి సింహం ఉంటుంది. సింహాన్ని చూస్తేనే జంతువులు గజగజ వణికిపోతాయి. ఒకరోజు జింక చెరువు వద్దకు వచ్చి నీళ్లు తాగుతూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి సింహం కూడా వస్తుంది. జింక నీళ్లు తాగుతూ ఉంటే సింహం చూస్తుంది. సింహం గాండ్రిస్తూ ఇలా అంటుంది,
ఏయ్ జింక, ఎంత ధైర్యం నీకు! నాకంటే ముందే నీళ్లు తాగుతావా? ఇప్పుడే నిన్ను అంతం చేస్తాను.
క్షమించండి రాజా, మిమ్మల్ని గమనించలేదు. మరోసారి ఇలాంటి తప్పు చేయను. నన్ను వదిలేయండి రాజా.
<laughs> నీకు శిక్ష వేయకుంటే మరో జంతువు కూడా నీలాగే చేస్తుంది.
అంటూ ఆ జింకను వేటాడి చంపేస్తోంది ఆ అహంకారి సింహం. ఇదంతా చూసిన కోతి భయంతో అక్కడ్నుంచి ఏనుగు వద్దకి పరుగులు తీసి ఈ విషయం మొత్తాన్ని చెప్తుంది.
రోజురోజుకి ఈ సింహం దాడులు పెరిగిపోతున్నాయి. ఎలాగైనా దీనికి గుణపాఠం చెప్పాలి. దాని సంగతి నేను చూసుకుంటా. ఇక నువ్వెళ్ళు
అని ఏనుగు భరోసా ఇవ్వగానే కోతి వెళ్ళిపోతుంది. అయితే ఇతర జంతువులతో ఏనుగు సరదా సరదాగా ఉంటుంది. ఒక మాయా చెట్టు కిందకి వెళ్ళి ఒంటికాలిపై నిలబడి ఉంటుంది. ఏనుగుని నక్క ఆశ్చర్యంగా చూస్తూ ఏనుగు దగ్గరికి వస్తుంది.
ఈ అడవికి పెద్దన్నవి నీకే ఇంత కష్టమొచ్చిందన్నా? ఒంటికాలిపై నిలబడ్డావు. ఈ శిక్ష వేసిన వెధవ ఎవరో చెప్పు, వాడి అంతు చూస్తాను.
ఓరే మూర్ఖుడా, ఇది శిక్ష కాదురా, తపస్సు. తపస్సు చేస్తున్నా.
ఏంటి తపస్సు చేస్తున్నావా? ఎందుకన్నా?
అదంతా నీకనవసరం. నా తపస్సుకి భంగం కలిగించాలని చూడకో. వెంటనే వెళ్ళు.
నువ్వు చెప్పకున్నా నాకు తెలుసులే.
నీకు తెలుసా? ఏమిటో చెప్పు.
నీ భారీ ఆకారాన్ని మోయలేక ఎలుకలా మారాలనుకుంటున్నావు కదా.
ఛీ ఛీ, అది కాదురా. నాకు సింహంగా మారి ఈ అడవిని ఏలాలన్న కోరిక బలంగా ఉంది. అందుకే ఈ తపస్సు చేస్తున్నా.
అమ్మో, సింహంలా మారుతావా? ఈ అడవికి రాజు అవుతావా? ఈ విషయం కనుక సింహం రాజుకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమీ కాదు, నేను కూడా సింహంగా మారి దానిని చిత్తు చిత్తుగా ఓడించి అంతం చేస్తా. ఇక నువ్వు వెళ్ళిపో.
ఎలాగైనా సరే ఈ విషయాన్ని సింహం రాజాకి చెప్పాలన్న తహతహతో వేగంగా వెళ్తుంది నక్క.
అమ్మో, ఈ గజరాజు తక్కువడు కాదు. ఈ విషయాన్ని వెంటనే సింహం రాజాకి చెప్పాలి, లేకుంటే నా కడుపు పగిలిపోయేలా ఉంది.
అంటూ నక్క సింహం వద్దకు వెళ్తుంది.
రాజా, రాజా, మీకు ఏనుగు గండం వచ్చి పడింది. ఇక మీ పని అయిపోయినట్టే రాజా.
ఒరేయ్ మూర్ఖుడా, ఏనుగు గండమా? అదేమిటి? తొందరగా చెప్పు.
ఈ విషయం చెప్పాలంటే నాకు ధైర్యం సరిపోవటం లేదు రాజా.
తొందరగా చెప్పకుంటే నిన్ను ఇక్కడే చంపి తింటాను. కోపం తెప్పించకో.
క్షమించండి రాజా, ఈ అడవికి రాజు కావాలన్న కోరికతో ఒక ఏనుగు ఒంటికాలిపై తపస్సు చేస్తుంది. అది మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి అంతం చేస్తానని అంటుంది. అంతేకాదు రాజా, ఇక చాలా చాలా మాటలు అంటుంది రాజా. నా నోటితో చెప్పలేను, క్షమించండి రాజా.
అవునా?
అంటూ ఆ సింహం కోపంతో ఊగిపోతూ ఉంటుంది.
ఆ ఏనుగు ఎక్కడుంది? వెంటనే వెళ్దాం పదా. ఇప్పుడే దానిని అంతం చేస్తాను. నాకే పోటీకి వస్తుందా? ఈ అడవికే రాజు కావాలని కలలు కంటుందా?
తొందరపడకండి రాజా, ఆ ఏనుగు ఏం చేస్తుందో జాగ్రత్తగా గమనిద్దాం. ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం రాజా.
అంటూ సింహాన్ని తీసుకుని నక్క బయలుదేరుతోంది.
అయితే ఏనుక్కి కొంత దూరంలోకి రాగానే నక్క ఇలా అంటుంది.
అదిగోండి రాజా, ఆ చెట్టు కిందే ఏనుగు తపస్సు చేస్తుంది, చూడండి.
అవును, నువ్వు చెప్పింది నిజమే. ఏం జరుగుతుందో ఇక్కడే ఉండి చూద్దాం.
దాని పట్టుదల చూస్తుంటే అది ఖచ్చితంగా సింహంలా మారటం ఖాయం. మిమ్మల్ని అంతం చేయడం ఖాయం రాజా. మీరు ఈ అడవిని వదిలిపెట్టి పారిపోండి, ప్రాణాలతో ఉంటారు.
ఏం మాట్లాడుతున్నావ్? నేను పారిపోవడమా? ఈరోజు అదో నేను తేలిపోవాలి.
అంటూ కొంత దూరంగా నిలబడి చూస్తూ ఉంటాయి ఆ రెండు. అయితే ఏనుగు తపస్సును చూసి ఆ మాయా చెట్టు ఇలా అంటుంది.
అయ్యో మిత్రమా, నీ బాధను చూడలేకపోతున్నాను. ఇన్ని గంటలుగా ఒంటి కాలిపై నిలబడుతున్నావు. ఇంత పెద్ద భారీ కాయాన్ని మోయలేకపోతున్నావు. నా మాయాశక్తితో ఇప్పుడే నిన్ను ఎలకలా మారుస్తున్నాను. ఇక నీ బరువంతా తగ్గిపోతుంది. చాలా తేలిగ్గా ఉంటావు
అని చెప్పగానే ఏనుగు ఎలుకలా మారిపోతుంది.
అయ్యో, నేను ఎలుకలా మారిపోయానేంటి? ఇప్పుడు ఎలా, ఏం చేయాలి?
కొంత దూరం నుంచి చూస్తున్న సింహం ఇలా అంటుంది.
<laughs> ఏనుగు ఎలుకలా మారింది. <laughs> ఏనుగు ఎలుకలా మారింది.
<laughs> ఏనుగు పోయి ఎలకొచ్చింది డామ్ డామ్ డామ్, ఏనుగు పోయి ఎలకొచ్చింది డామ్ డామ్ డామ్. <laughs>
ఒరే మూర్ఖుడా, ఏనుగు సింహం కాలేదు, ఎలుకలా మారింది. అది నన్నేం చేస్తుంది? <laughs>
అని సింహం నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చెట్టుతో ఆ ఎలుక ఇలా అంటుంది.
నన్నెందుకు ఎలుకలా మార్చావు? వెంటనే నన్ను సింహంలా మార్చు, దాంతో పోరాడి అంతం చేస్తా.
తొందరపడకు మిత్రమా, హింస లేకుండా శాంతియుతంగానే మార్పు తీసుకురావాలి. అహంకారి సింహానికి బుద్ధి చెప్పడానికే నిన్నిలా మార్చాను. ఎలకలా ఉండి నేనేం చేయగలను? ఆ సింహానికి నువ్వే బుద్ధి చెప్పగలవు. దాని వెనకాలే వెళ్ళు, నీకే తెలుస్తుంది.
అని చెప్పగానే సింహం వెనకాలే ఎలుక బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళగానే ఒక వేటగాడు వేసిన ఉచ్చులో సింహం చిక్కుకుపోతుంది. ఎంత ప్రయత్నించినా బయటికి రాదు. చనిపోతానన్న భయంతో సింహం ఇలా అంటుంది.
నన్ను కాపాడండి, ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి.
అయ్యో, మిమ్మల్ని కాపాడడానికి ఎవ్వరూ రారు రాజా. ఎందుకంటే మీరు ఎవరిని కూడా ఆదరించలేదు, ప్రేమగా చూడలేదు, అహంకారంతో అందరినీ దూరం చేసుకున్నారు. చిన్న చిన్న తప్పులకి కూడా అనేక జంతువుల్ని దారుణంగా వేటాడి చంపారు. అందుకే భగవంతుడు ఈరోజు మీకిలా శిక్ష వేశాడు.
అవును, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఎవరైనా వచ్చి కాపాడండి.
అని సింహం అడగ్గానే అక్కడికి ఎలుక వస్తుంది.
మీరేం భయపడకండి రాజా, మిమ్మల్ని నేను కాపాడుతాను.
అంటూ వల నుంచి సింహాన్ని విడిపిస్తుంది ఎలుక.
కృతజ్ఞతలు మిత్రమా. ఇన్ని రోజులు అహంతో బ్రతికాను, ఎవరినీ కూడా లెక్క చేయలేదు. ఎలుక పిల్లంటూ నిన్ను కూడా వెక్కిరించాను, హేళన చేశాను. కానీ నువ్వే ఈరోజు నా ప్రాణాన్ని కాపాడి నా కళ్ళు తెరిపించావు. ఇక నుంచి నేను బుద్ధిగా ఉంటాను, అందరితో కలిసిమెలిసి జీవిస్తాను, ఎవరినీ కూడా తక్కువగా అంచనా వేయను.
అని సింహం చెప్పగానే ఎలుక కాస్త ఏనుగులా మారిపోతుంది.
మీలో మంచి మార్పు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది రాజా. ఇక నుంచి మనందరం కలిసిమెలిసి సంతోషంగా ఉందాం.
ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.